నెంబర్ 2 సమ్మానము. మానవుడిలో 9 అంశాలు ఉంటాయి. ఈ 9 అంశాల్లో నేను దేన్ని ఇంప్లిమెంట్ చేయలేకపోయినా భూమి పొరల వల్ల భూకంపం వచ్చినప్పుడు నాలో పొరల వల్ల కోపం వస్తుంది. రెండోది పాయింట్కి వచ్చేసాను, సమ్మానము. సమ ప్లస్ మానం అండి, ఈక్వాలిటీ. సమ ప్లస్. సహజంగా మనం ఏం చేస్తూ ఉంటామంటే మనుషుల్ని 3 రకాలుగా కొలుస్తాం. 3 రకాలుగా కొలుస్తామండి. ఏం చేస్తామంటే మానము అంటే కొలుచుట, కొలుచుట, అంచనా వేయుట. నెంబర్ 1 అవమానము. అవమానము లేకపోతే అవమూల్యము. ఏం చేస్తామంటే దా వీడికి ఏం తెలుదురా అంటాం. మామూలుగా అంటారు కదా నాయన, వీడికి ఏం తెలుదు అంటాం. మీరే చెప్పండి, ఏమీ తెలియని వాడు ఎవరైనా ఉంటారా?
ఉండరు.
మీరు చెప్పండి, ప్రపంచంలో ఏం తెలియని వాడు ఎవరైనా ఉంటాడా? నాయన బైక్ వచ్చా? మరి వాడికి ఏం తెలియదు ఎట్టంటారండి మీరు?
బైక్ వచ్చు, ఈత వచ్చు, క్రికెట్ వచ్చు, కానీ నోరు తెరిచే
ఈత వచ్చా? క్రికెట్ వచ్చా?
You want to become cricketer.
రాదు.
ఉండండి ఉండండి, ఇన్ని వచ్చని మీరే చెప్తూ ఒక మీకేం రాదు. This is అవమానము, అవమూల్యం అండి. దీన్ని రాసుకోండి. డిస్కరేజ్ అంతే కదా, ఏమంటారు డిస్కరేజ్.
అవమానాన్ని
మా సమ్మానం, అది రెండో పాయింట్. ఏం పాయింట్? సమ్మానం కదా.
అవునవును.
అందులో 3 అంశాలు చెప్తానండి. నెంబర్ 1
అవమానం,
దాని అండర్ ఎవాల్యుయేషన్ ఇప్పుడు చెప్పింది.
అవమానం అంటే అండర్ వాల్యుయేషన్.
అండర్ ఎవాల్యుయేషన్ ఇప్పుడు చెప్పింది. అట్లా కాకుండా వీడు ఎప్పుడైనా తప్పితే స్కూల్లో ఫస్ట్ క్లాస్ వచ్చేసినాడు అనుకో, మా వాడు పెద్ద మేధావి
రాముడు మంచి బాలుడు వీడు.
అట్లనే సార్ మళ్ళీ. అంటే మనం చేస్తున్నాం, ఎప్పుడైనా ఎంకరేజ్ చేయడం తప్పు కాదు, డిస్కరేజ్ చేయకుండా అర్థం చేసుకుంటే చెప్పాలి. కానీ ఈ సమ్మానం అనేది అని చెప్తాను చూడండి. సమ్మానం అంటే సమమైన మానం,
గౌతమి కూర్చో.
కానీ మనం అది చేయట్లేదు, వాడిని సమ్మానం చేయట్లేదు, అవమానం చేస్తున్నాం. నెక్స్ట్
జీవితానికి సంబంధించిన విషయాలు చెప్తున్నారు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, నిన్న 12వ అధ్యాయాన్ని బ్రహ్మాండంగా పాడారు వీళ్ళు, బ్రహ్మాండంగా పాడారు. బా వీళ్ళకి మించిన వాళ్ళు ఇంక లేదనేస్తారు. ఏమ్మా మనకు అవసరమా అనేసారు చాలామంది. మనం నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది కదా, ఒక్క అధ్యాయాన్ని చెప్పినంత మాత్రం వీళ్ళు మనల్ని మారి పొగిడితే మనం నేర్చుకోవడం అయిపోదా? మనకి ఇంకా నేర్పియాలి కానీ అంతే కదా. ఎంకరేజ్ చేయొచ్చు, ఏదైనా పుస్తకాలు తీసేయచ్చు, బాగా చెప్పారని చెప్తే చాలు, అంతేగాని వీళ్ళంతా పెద్ద మేధావులని మనకు అవసరం అదంతా. కాబట్టి అది కూడా అవమానించడమే. Number 1 under evaluation, number 2 over evaluation. మనం చేస్తున్నాం, ఇంకోటి చేస్తాం, అదర్వైజ్ ఎవాల్యుయేషన్ ఒకటి ఉండదు. అదేం తెలుసా, పంది వారు తింటాడే, పంది ఫీల్ అవదా?
కంపేరింగ్.
అది వింది కదా అందుకు మనుషులు అనేది.
అదే ఇప్పుడు
నారదుడికి నిన్న కూడా ఎగ్జాంపుల్ పందినే కదా అది చెప్పారు అక్కడ.
అదే
అంటాడు సూర్యకాంతం గయ్యాలి కదా, అంత మంచి పేరు ఎవరిని పెట్టుకొని కూడా చేసినావమ్మా, నీ గయ్యాలి అత్యంత అనుకున్నాడు.
అందరూ పందిని. అదే సూర్యకాంతం.
ఇప్పుడు మూడు చెప్పానండి. సెకండ్ వాల్యూ పేరు సమ్మానము, దాని కింద మూడు చెప్పాం. ఏంటి? ఒకటి అండర్ ఎవాల్యుయేషన్, ఒకటి ఓవర్ ఎవాల్యుయేషన్, ఒకటి అదర్వైజ్ ఎవాల్యుయేషన్. వీడికి ఏమీ తెలియదు అని ఇప్పుడు మనం ఎంత సరదాగా చెప్పుకుంటున్నాం, కానీ వాడు అప్పుడు ఎంత బాధపడినాడో మీరు చెప్పినప్పుడు ఒకసారి గుర్తుంచుకోండి, ఎంత బాధపడినాడు చూడండి. అటువంటి మాటలు మనం శిక్షణ సంస్కారం అంటే మీకు చెప్పింది ఇదే. మనం అటువంటి మాటలతో వాళ్ళని సూటిపోటి మాటలతో చెప్పి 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 వాడిని తగ్గించేస్తున్నాం. నేను కూడా చాలా జీవితాల్లో కొంతమంది జీవితాల్లో చూశాను, ఆ తండ్రి ఆ కొడుకుని డిస్కరేజ్ చేసి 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 వాడు దేనికి పనికి కూడా తయారవుతాడు ఎవరైనా సరే. అది మరి మనం చాలామంది తల్లిదండ్రులు ఆ బిడ్డల యొక్క ఉన్నతిని కాంక్షించకుండా ఎంకరేజ్ చేసి, సరైన ఎంకరేజ్ లేకుండా ఇబ్బంది పడిన బిడ్డలు ఎంతోమంది ఉన్నారండి.
అలవైకుంఠపురంలో నీ బతికింది అంటాడు.
అట్లా బాగా బాగా గమనించండి. ఈ విషయంలో మాత్రం ఉండేది ఉన్నట్టుగా చెప్తాను నేను.
అవును, చాలా తప్పండి.
మా నాన్నగారు ఏం చేశారంటే 10th fail అయినానని చెప్పి ఇంకెప్పుడు స్కూల్ అనే మాటే నాకు దగ్గర రాకూడదు అని చెప్పేసి టీసీ తీసుకునేదాని రాననేసినాడు. టీసీ తీసుకొచ్చి వేరే స్కూల్లో చేరాలంటే మా ఒప్పుకోలేదు మా నాయన. ఆ విషయంలో మళ్ళీ మా ఆయన కలుగు చేసుకుని ఎంకరేజ్ చేసి, నువ్వెంతైనా చదువు, నేను ఎంత డబ్బు అయినా కడతాను. మా ఆయన కలుగు చేసుకుని నువ్వు ఎంతైనా చదువు, నువ్వు ఏమన్నా చదువుకోరా, నేను డబ్బు ఇస్తాను, నువ్వు ఫీజులకి దానికి భయపడొద్దు, చదివేదానికి నువ్వు ఏమన్నా నువ్వు చదువురా పెద్దోడు గారు. ఈ విషయంలో మా ఆయన నేను చెప్పుకోవడం నాది నా ధర్మం.
ధర్మము
కాబట్టి ఒక్కసారి ఫెయిల్ అయినంత మాత్రాన నిజంగా నేను ఫెయిల్ కాకపోతే ఇన్ని విషయాలు నేర్చుకొని ఉండలేనండి. చాలా ఇంపార్టెంట్ అండి. నేను 10th fail అవ్వడం వల్ల, ఫెయిల్ అవ్వడం పెద్ద తప్పు అనుకున్నారా? ఫెయిల్ అయితే ఆత్మహత్యలు చేసుకుంటారా? ఆ ఫెయిల్ అయితే తల్లిదండ్రులు పిల్లల్ని తిడతారా, కొడతారా? ఏం పని అది? ఏం అవసరం వచ్చింది?
ఇది స్టెప్పింగ్ స్టోన్స్ టు సక్సెస్.
మళ్ళా సక్సెస్ ముందుకు వెళ్ళేదానికి
ఇంకొద్దిగా
బల్బు కలిపెట్టిన థామస్ అల్వా ఎడిసను ఎన్నోసార్లు ఫెయిల్ అయినప్పటికీ ఆ మాట చెప్పబాకండి, అన్నిసార్లు కూడా నేను
ఎన్నిసార్లు.
1000 సార్లు 1000 సార్లు.
1000 టైమ్స్ నేను బల్బు తయారు చేయలేనని తెలుసుకున్నాను, 1001సారి బల్బు తయారు చేయగలని తెలుసుకున్నా, కానీ ఇందులో ఎన్నో విషయాలు నేను తెలుసుకునిందే ఉంది తప్ప నేను అది ఫెయిల్ కాదు అంటాడు ఆయన.
ఎస్,
మరి చెప్పకూడదా గురువుగారు పిల్లలకి?
ఏమని ఏమని
చెప్పకూడదు అంటారండి. అదే బాగా చదవండి అని అనడంతో
బ్రహ్మాండంగా అనొచ్చు, బాగా చదవండి అనొచ్చు,
బాగా చదవచ్చు.
ఆన్సర్ వచ్చింది. ఇప్పుడు మా పాప మీరు అన్నదానికి నా వైపు ఒకటి ఉక్కేసింది, దానికోసం మిమ్మల్ని అడిగి.
బాగా అడగొచ్చు, నాయన బాగా చదవండి అని చెప్పొచ్చు మనం. నీకు మించిన మేధావి లేదు, నువ్వు చదవాల్సిన పని లేదు అనొచ్చా? అనకూడదు కదా.
దుర్బుద్ధువి,
అట్లా అనొచ్చా?
దేనికి పనికిరావు,
అట్లా అనకూడదు.
అండర్ చేసిండు.
కాబట్టి బాగా చదవకపోతే అమ్మాయి బాగా చదవడానికి తగిన సౌకర్యాలు కల్పించాలి, ఎంకరేజ్ చేయాలి. బాగా చదివితే పర్వాలేదమ్మా, కీప్ it up, మంచిది నాయనా, బాగా చదువుకో అని చెప్పి ప్రోత్సహించాల్సిందే కానీ, ఎంకరేజ్మెంట్ చేయాల్సిందే కానీ, అటు కాదమ్మా సౌమ్య నీకు మించిన వాళ్ళు లేదు, ఇంకా నువ్వే ఇంకా పెద్ద కింగ్, నువ్వే కలెక్టర్ అయినా ఇప్పుడే మానేస్తాం చదువు మనం అటు చెప్పు.
ఎంకరేజ్మెంట్.
నా మార్కులు తెచ్చుకున్నా.
అట్లా అని చెప్పి 0 మార్కులు తెచ్చుకుంటే గుమ్మన వండుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్, ఫెయిల్ అయిన వాళ్ళని చూసి బాగా గమనించండి. ఫెయిల్ అయితే నేను ఫెయిల్ అవ్వడం వల్ల నా అనుభవానికి 10 రూపాయకి సైకిల్ పంచర్ వేశాను, 20 రూపాయల కూలి మడక దున్నాను, నేను సైకిల్ పంచర్ వేయడం నేర్చుకున్నాను, స్కూటర్ పంచర్ వేయడం నేర్చుకున్నాను, స్కూటర్ మెకానిక్ నేర్చుకున్నాను, ఎలక్ట్రీషియన్ పని నేర్చుకున్నాను. సొంతంగా మా ఇంట్లో ఏదైనా లైట్లు పోతే నేనే వేసుకుంటా, ఫ్యాన్ పోతే నేనే బిగించుకుంటాను. మరి వ్యవసాయం నేర్చుకున్నాను బాగా. నేను ఫెయిల్ అయ్యి 2 సంవత్సరాల అనుభవానికి. తర్వాత చదువు విలువ తెలుసుకుని బిల్ గేట్స్ సక్సెస్ స్టోరీ చదివి 10 ఉద్యోగాలు సంపాదించా. అదే నేను 10th pass అయింటే 10thలో 106 మందిలో 4 పాస్ అయినారు, 4లో ఒక్కడే డాక్టర్ అయినాడు, మిగతా వాళ్ళు పెట్రోల్ బంకులోనూ ఆవులు మేపుకుంటూ ఉన్నారు. ఫెయిల్ అయిన వాళ్ళలో చాలామంది ఉద్యోగస్తులై ఉన్నాం. ఫెయిల్ అయిన వాళ్ళు, ఫెయిల్ అనేది ఒక మంచి పాఠం నేర్పుతుంది. ఫెయిల్ అనేది ముగింపు కాదు, ఫెయిల్ అనేది ముగింపు కాదు, గుర్తుపెట్టుకోండి.
పట్టుదల ఇస్తుంది.
ఫెయిల్ అనేది నేర్చుకోవడానికి వచ్చినటువంటి ఒక మెట్టు, దానిపైన అడుగు పెట్టు, ఆ తర్వాత కొట్టు, విజయాన్ని కొట్టు, ఇంకంతే. కాబట్టి ఎప్పుడు కూడా ఫెయిల్ అయినంత మాత్రం డిస్కరేజ్ అవ్వాల్సిన అవసరం లేదు, డిస్కరేజ్ చేయవలసిన అవసరం లేదు.
ఫెయిల్యూర్స్ are కదా, ఫెయిల్యూర్స్ are stepping stones to
ఆ తర్వాత కప్పు పట్టు,
ఇంకా ఉడుం పట్టు పట్టు గట్టిగా.
success.
కప్పు పట్టు, క్రికెట్
ఎస్. కాబట్టి మనం అవమానిస్తున్నాము, అధిమూల్యం చేస్తున్నాము, అదర్వైజ్ ఎవాల్యుయేషన్ అంటే వేరొక రకంగా పోల్చి తిడుతున్నాం. పంది మాదిరి, గాడిద మాదిరి అనే ఇతర జంతువులతో పోల్చి మనం తిట్టకూడదు. ఈ మూడు మనం చేస్తున్న 3 అవమానాలేనండి. 3 అవమానాలు. మీరు తిట్టబాకండి, మీరు పొగడబాకండి, ఉండేది ఉన్న సమమానము, రైట్. మంచి మార్కులు తెచ్చేవారనైనా బాగా సమమానము, రైట్ ఎవాల్యుయేషన్ is right. సరిగ్గా కొలవడం మనం నేర్చుకోవాలి.
ఈ పదాలు బాగానే ఉంటాయి స్వామి. ఈ పదాలు భలే ఉన్నాయి. సమ్మానము, సవమానము బాగున్నాయి.
రైట్ ఎవాల్యుయేషన్, అండర్ ఎవాల్యుయేషన్.
అనామకుడు అంటే అర్థమైంది అవునా? అనామకుడు
రాత్రి వచ్చింది ఆ పదం అనామకు.
మామూలుగా చిన్న పదాలే ఇవి. అనామకుడు అంటే చాలా చిన్న పదమే ఇది. దాని అర్థమైతే అంటే ఒకసారి అట్లా
అనామకుడు అంటే అర్థం ఏంటి?
నా అదే నా నామ లేని వాడే అర్థం.
పేరు లేనివాడని అర్థం.
నామం లేని వాడు
అనామకుడు అంటే బుద్ధి లేని వాడు అంటే వాడికి ఏమీ తెలియదు అనుకుంటాం. అది కాదు చూడి, చిన్న పదం అనామకుడు అంటే అదే వాడి పదం చిన్న పదం.
రాత్రి విన్నారా మీరు అనామకుడు? అనామకుడు పదం రాత్రి విన్నారు కదా. అనామకుడు అంటే భగవంతుడు అని అర్థం.
పిల్లలకి ఆ వర్డ్స్ కూడా ఉపయోగపడతాయి. అనామకుడు అంటే మానవ వాడు అనామకుడు అంటే ఎవరు?
పేరు అనాధినాథ, విష్ణు సహస్రనామాల్లో పేరు అది.
అందుకే పదాలు బాగుంటాయి.
అనాది నాదా గోవింద.
అమానకుడు
ఆపద్బాంధవ గోవింద, అనాదినాథ గోవింద.
దాంట్లో కూడా
అంతెందుకు, మీరు ఒక్కొక్కసారి తిట్టుగా కనిపించేది పొగడతా, అది వేరే విషయం.
వర్డ్స్ చూడండి ఎంత బాగున్నాయి.
ద్వంద్వార్థాలు వస్తాయి. ఓహో గరల కంఠ నిన్ను చూస్తేనే ఒళ్ళు మంట, కన్నోళ్ళే లేరంట, ఎట పుట్టావో చెప్పమంట. అది తిట్టు కాదు, దాన్ని నిందాస్తుతి అంటారు. కన్నోళ్ళు లేదు అంటే ఆయనకు పుట్టుకు లేదని అర్థం.
అంతే. నిన్న
ఎట్ట పుట్టావంటే భగవంతుడు పుట్టడం పెరగడం సావడం ఉండదు, అంతటా నిండి ఉన్నాడు భగవంతుడు అర్థం. అది తెలియని వాళ్ళ తిట్టు అనుకుంటారు. కానీ అంత పరిపక్వత పిల్లలకు ఉండదు కాబట్టి మనం వాళ్ళని తిట్టడం, కొట్టడం, తర్వాత పొగడడం ఇవన్నీ పక్కన పెట్టి రైట్ ఎవాల్యుయేషన్ చేద్దాం, ప్రోత్సహిద్దాం. ప్రోత్సహిద్దాం. పిల్లలే కాదు, పిల్లలు పెద్దలను కానీ పెద్దలు పిల్లల్ని కానీ ఏమైనా తెలియకపో నాయన నీకేం తెలియదు నాయన అంటే ఎట్టా? ఏం తెలీదా ఎట్ట ఏం తెలియకుండా నేను ఇంత పెద్ద నేను.
మా గౌతమి ఉంది కదండి, మా గౌతమి నిరుడు సెలవులకి ఇక్కడికి వచ్చిందండి. మా అక్కలు ఇద్దరు ఉన్నారండి, నేను లేనండి ఇక్కడ. అక్కలు ఎవరు అందంటే మా అమ్మకి ఏం తెలియదు అందండి. అంటే మా
అంతేనమ్మా, ఆ వయస్సు అట్లాంటిదన్నమాట.
చెల్లికి ఏం తెలియదు అంటావు ఈసారి అన్నామంటే తొక్క తీసేస్తాం.
ఏమి
అప్పటి నుంచి ఇంకేమందండి ఇంకా.
అది కాదు, ఇంటర్మీడియట్లో మా అబ్బాయి నన్ను విలన్గా చూశాడు.
కాబట్టి
అంటే ఆ ఎవాల్యుయేషన్ అప్పుడు నెక్స్ట్
ఇటువంటి మీరు ఇటువంటివి సరదాగా పనికి వస్తాయి. కానీ ఇటువంటి సరదాగా సాగిపోయే సంసారం సరదాల సంసారంగా ఉంటుంది. కానీ మంచి పదాలు బాగుంటాయి.
వర్డ్స్ కూడా ఎంత మంచి పదాలు.
కానీ అట్లా కాకుండా ఓకే సార్,
అనామకుడు అనే పదానికి వేరే అర్థం వస్తుంది. అనామకుడు అనేది నామం లేని వాడు అనే అర్థం కరెక్ట్. నిన్ను చెప్తే నాకు కూడా ఎంత మంచి పదం.
నిన్న ఆయన ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు విన్నారా పదం మీరు? ఓకే, ఇట్లాంటి పదాలు ఇది సరదాగా సాగిపోయేటువంటిది బాగుంటుంది.
బెంగళూరు కూడా అంతే.
కానీ కుటుంబాలు ఇప్పుడు సరైన అవగాహన లేకపోవడం వల్ల నరకప్రాయంగా ఉన్నాయి. నిజంగా చెప్పండి, ఇది 4 లెవెల్స్లో జరగాలండి. 4 లెవెల్స్ అంటాను దీన్ని. నెంబర్ 1 ఇండివిజువల్, ముందుగా ఇండివిజువల్ అవేర్నెస్ కావాలి. Number 2 family, number 3 society. అది 4 లెవెల్స్ అంటారండి. నెంబర్ 1 ఇండివిజువల్, సరైన అవగాహన ముందు నాలో కలగాలి. నెంబర్ 2 సొసైటీ, అంటే సొసైటీలో కలగాలని కాదండి, అయ్యో మళ్ళీ అట్లా పోయారు, నేను కూడా అట్లా అనుకు అర్థం చేసుకునేది ఫస్ట్ తప్పుగా. నెంబర్ 1 ఏంటి?
ఇండివిజువల్
ఇండివిజువల్లో రైట్ అండర్స్టాండింగ్ కదా. నెంబర్ 2 ఏంటి? కుటుంబం పట్ల నాకు రైట్ అండర్స్టాండింగ్, కుటుంబానికి కాదు. నెంబర్ 3 ఏంటి? సొసైటీ పట్ల నాకు right understanding.
అంతే.
Family, individual, family, society, entire the existence, ప్రకృతిలో. కాబట్టి నా పట్ల కానీ, నా చుట్టుపక్కల నా కుటుంబం పట్ల కానీ, నా సమాజం పట్ల కానీ నాకు సరైన అవగాహన కావాలి. ఇది ఇప్పుడు నేను చెప్పేది కాదు. నా సమాజం పట్ల ప్రతి వారితోనూ మర్యాదగా నడుచుకుందును. ఎన్నిసార్లు ప్రతిజ్ఞ చేసినాము చూడు, గుర్తుపెట్టుకో.
ప్లడ్జ్ ప్లడ్జ్.
India is my country, all Indians are my brothers and sisters, all Indians are my brothers and sisters, all Indians.
Brothers and sisters.
అందుకని ఇండియా is greatest country ప్రార్థన చేయడానికే.
తీసేశారు అనుకుంటా ఇప్పుడు.
ఎందుకు తీసే ఉండదు,
ఉంది కానీ ఎక్కువ
ఇప్పుడు
లేదు లేదు,
ప్లెడ్జ్ ఉంది, చేపిస్తున్నారా?
చేపిస్తాను.
లేదు, ఈ మధ్యన ఎక్కడో ఊరి ఉన్నారు.
ఇదే ప్రూఫ్, ఇక్కడే ప్రూఫ్ సార్.
రోజు
ప్లెడ్జ్ ఇంగ్లీష్లో చేపిస్తారా తెలుగులో?
అదే అదే చెప్పారు.
ఇంగ్లీష్ చేస్తాను.
చేపిస్తున్నారా? పీఠిక కదా, పీఠిక,
మరి
ప్రతిజ్ఞ
పీటీ మరి
పీఠిక ఫస్ట్ వస్తుంది కదా
గజ్జ
ప్రతిజ్ఞ పీఠిక
ప్లెడ్జ్.
అన్ని దానిలో చెప్పిస్తాను, ఇంగ్లీషు, హిందీ, తెలుగు.
ఏమొద్దు.
పీఠిక అంటే ఆ బుక్కు సంబంధించి మొత్తం స్టోరీ ఇచ్చేది పీఠిక అంటారు.
నేను
ఫస్ట్ పేజీలో ప్రతిజ్ఞ అంటే ఇది.
నువ్వు ఇప్పుడు నేను ఇదంతా చూసి చెప్తాంటావు, నేను ఎప్పుడో నీకు చెప్తాంటా.
4 సంవత్సరాలు
బుక్లు చూసి చెప్పేది.
నేను 2000 నుంచి 2004 సంవత్సరం వరకు వచ్చిన ప్రతి బ్యాచ్కి 6th class నుంచి ఆ పీఠిక చెప్పేదానికే ఎక్కువ టైం కేటాయించేవాడిని.
పీఠిక అంటే దానికి పీఠిక అంటే ఏం గురువు గారు చెప్పండి కొంచెం.
అండి.
పీఠిక అనే పదానికి అర్థం కావాలా? చెప్తాను. పీఠిక అనే పదానికి అర్థం ఏంటంటే ప్రారంభము. అయితే మొత్తం గ్రంథంలో ఉండేటటువంటి అంశం అంతా తీసుకొచ్చి ముందు పెడితే పీఠిక లేకపోతే నాంది అని కూడా అంటారు.
మేము నేర్చుకుంటే ఆటోమేటిక్గా నేను నేర్చుకున్నాను.
పీఠిక ప్రతిజ్ఞ రెండు ఒకటే.
కాదు కాదు కాదు
ఒకటి చెప్పాల, నేను చెప్పినాను పీఠిక ప్రతిజ్ఞ బుక్ లో ఉంటాయి అని చెప్పినావు, నువ్వు
ప్రియాంబుల్ అంటారులే,
అకాక, పీఠిక పక్కన ప్రతిజ్ఞ ఉంటుంది అన్నారు.
అర్జెంట్ పడ్డావు. అన్నట్టు అర్జెంట్ పడ్డా అది.
ప్రియాంబుల్ అంటారు.
అందుకనే పీఠికకి నీకు అర్థం చెప్పిన బుక్ లో ఉండే స్టోరీ మొత్తం దాంట్లో పెడతాడు పీఠికలో.
సర్లే, అది చిన్న
ప్రతి పుస్తకంలోనూ పీఠిక ప్రతిజ్ఞ అంటే పుస్తకానికి సంబంధించింది పీఠిక, ప్రతిజ్ఞ జాతీయ గీతం అని ఉంటుంది అని చెప్పారు.
జాతీయ గీతం 2, 3
కాబట్టి అది ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నంలో గాన ఆ చిన్న 1వ తరగతి నుంచి ఉండేటువంటి స్కూల్ టీచర్ గాన పిల్లవాడిని కొద్దిగా వికసింపజేసి ఆయనకిస్తే, ఆయన కొద్దిగా వికసింపజేస్తే, ఆయన కొద్దిగా వికసింపజేస్తే సమాజానికి ఇచ్చేస్తే బాగుంటుంది కదా.
సమాజానికి ఇస్తారు.
ఎంతసేపు వాళ్ళు బాగా చెప్పలేదని ఈయన, ఈయన బాగా చెప్పలేదని ఆయన, ఆయన బాగా చెప్పలేదని ఆయన.
అవి ఎంత ఏడ చెప్పేదాన్ని వాళ్ళు తీర్చాలి. ఇప్పుడు డబ్బులు ఏడ సేవ్ చేసుకోవాలా,
ఎక్కడ?
ఇది సొసైటీలో.
వడ్డీలు ఎక్కువ వస్తాయి.
నెక్స్ట్ పాయింట్కి వచ్చేద్దామా? మళ్ళీ విమర్శలకు దిగుతాం. ఇప్పుడు 2 అయిపోయిందండి, 3 అయింది.
అవే ఇప్పుడు వాళ్ళ బాధలు.